ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు, అన్ని నెంబర్లు పడినా కానీ తెగిపోతున్నాయి, మంచి లైన్ ఒకటి చెప్పమన్నాడు. సో ఇవాళ అయితే మనం మంచి లైన్ ఒకటి తెచ్చేసినాం. Hello guys, welcome to my channel Freestyle fisher. Guys, early morning మనం అయితే షికార్కి వచ్చేసినాం. చల్ల చలిగా ఉంది, డ్రైవ్ చేసుకుంటూ వచ్చినాం కదా, చేతులు కూడా కొంచెం గడ్డగట్టేసినాయి. సో ఇవాళ అయితే మనం రాడ్ రీల్ చేంజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ మనం నిజామాబాద్లో ఒక సెట్ వదిలేసి వచ్చిన, మళ్ళీ రేపు పోయేది ఉంది. సో అక్కడ వీడియో కూడా మీరు బాగా ఎంజాయ్ చేసారు అనుకుంటున్నా. సో మనం అయితే మళ్ళీ మన పాత స్పాట్కి అయితే వచ్చేసిన. సో ఇవాళ మనం వీడియోలో వాడేది అయితే ఫైర్ ఫాక్స్ ట్రంప్ రాడ్, తర్వాత వచ్చేసి గోల్డ్ షార్కింగ్ రీల్. ఈ రెండు అయితే అశుభాయ్ పంపించారు అనమాట ఏపీ fishing స్టోర్ నుంచి. సో అట్లనే చాలామందికి మంచి లైన్ చెప్పన్నా లైను తెగిపోతున్నాయి. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు, అన్ని నెంబర్లు పడినా కానీ తెగిపోతున్నాయి, మంచి లైన్ ఒకటి చెప్పమన్నాడు. సో ఇవాళ అయితే మనం మంచి లైన్ ఒకటి తెచ్చేసినాం. చూసినా 13X super braid line wear resistant. మనకి ఇంగ్లీష్ నాలుగు తిరుగుతలేదు గైస్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. చలో ఇవాళ అయితే ఈ లైన్ ఎక్కిద్దాం. రీలు కొంచెం టైట్గా ఎక్కించుకుంటే కదలదు, ఓకేనా. చలో బా సూపర్ కలర్, గ్రీన్ కలర్. ఇట్లాంటి కలర్లు వేస్తే వాటర్లో కనిపించవు, ఈజీగా అటాక్ వస్తుంది. అది లైన్ ఎప్పుడైనా గాయస్ కొంచెం టైట్గానే ఎక్కించుకోండి. లూజ్గా ఎక్కిస్తే ఏమైందంటే మనం క్యాస్టింగ్ చేసేటప్పుడు చిక్కు పడుతుంటుంది. సో చాలామంది క్యాస్టింగ్ చేసేటప్పుడు చిక్కు పడుతుందని కొంతమంది బయట క్యాస్టింగ్ బదులు స్పిన్నింగ్ పడతారు. స్పిన్నింగ్ కూడా బాగానే ఉంటుంది, కానీ స్పిన్నింగ్లో ఏంటంటే కొంచెం లాంగ్ క్యాస్టింగ్ ఇబ్బంది అవుతుంటుంది. కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. మేము కూడా ఫస్ట్, నేనైతే ఫస్ట్ స్పిన్నింగ్తోనే పడినా, తర్వాత బయట కాస్టింగ్ అలవాటు అయిన తర్వాత అసలు స్పిన్నింగ్ వాడటమే మానేసిన. ఇక మళ్ళీ సీ ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ట్రై చేయాలి.
స్పూల్కి వేస్తారు చాలామంది, కానీ నేను హోల్స్కి వేసుకుంటా. అంటే ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కటిలాగా. లైన్ అయితే మనం 32 mm వాడుతున్నాం. లైన్ చూపించిన నెంబర్ చెప్పలేన్నారు. సో లైన్ అయితే మనం 32 mm వాడుతున్నాం. చల్ల చలికి చేతులు కంట్రోల్ ఉంటలేవు. గైస్, లైన్ ఎంత ఉందని అంత ఎక్కించుకోకండి. దగ్గర చూస్తారు కదా, స్పూల్కి ఇక్కడ ఒక లైన్ ఉంది కదా కరువు, అక్కడ వరకు ఎక్కించుకుంటే సరిపోతుంది. ఓకేనా? చలో గైస్, ఇగో మనమైతే చిన్న నాటు వేసేసుకున్నాం సింపుల్గా. ఎక్కువ అల్లేసి అల్లేసి దాన్ని ఓ మాంజా తీరు చేయొద్దు, సింపుల్గా వేసుకోవాలి. ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు స్పాట్లోకి వచ్చినాక. ఫ్రాగ్ అయితే ఫైర్ ఫాక్స్ దుష్మన్ బ్లాక్, ఈసారి కొత్తదే పట్టుకొచ్చిన. లాస్ట్ టైం వాడింది మొత్తం ఆగమాగం చేసింది నన్ను. అంటే ఇక చాలా రోజులు వాడిన దాన్నే, ఇక దాని మీద బాగా అవుతున్నాయి అని చెప్పి అదే వాడి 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 దాన్ని పిండి పిండి చేసిన. అదే జాతి మళ్ళీ ఇంకో ఫ్రాగ్ తెచ్చిన అనమాట. ఓకేనా? చలో ఇక షురూ. గాయస్, ఇగో మళ్ళీ మనం వీడర్ అయితే తీసుకొచ్చేసినాం. ఇగో చూస్తున్నారు కదా, బందోబస్తు ఉంటాయి వీడర్లు ఇవి. నేను ఎప్పటి నుంచో వాడుతున్నా, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. మీకు కూడా కావాలనుకుంటే స్టాక్ తొందరగా అయిపోతుంది. మీకు కూడా కావాలనుకుంటే ఏపీ ఫిషింగ్ స్టోర్లో ఆర్డర్ చేసుకోండి, పైన నెంబర్ ఉంటుంది కదా. ఇక నేను రెగ్యులర్ వాడేటోళ్ళకి ఏం చెప్తా అంటే, ఒకసారి ఇట్లా తిరిగేసుకొని దులుపుకోండి. ఎందుకంటే మనం ఏదైనా పెట్టుంటాం కదా, నేను ఇంటి బయటనే పెడతా, పాములు పురుగులు ఏమన్నా దూరితే ఏమో తెలియదు కదా. అట్లా ఒకసారి దులిపి వేసుకుంటే సేఫ్ ఉంటుంది అనమాట. చలో గాయస్, ఇక ఫుల్ రెడీ అయిపోయినాం. చలో ఇక మనం షికారుకి వెళ్ళిపోదాం రండి. ఇగో ఇట్లాంటి గడ్డిలల్లా ఇది ఉంటే ఏంటంటే ఆరామ్సే పోవచ్చు, ఏమున్నా ఏం కాదు. ఓకేనా? చలో ఓకే అమ్మా.
వచ్చిందమ్మా.
సింపుల్గా వేసుకుంది చూడు.
ఒకటి కొంచెం వంకరగా ఉంది ఇది.
అరే ఏంది గాయస్, వంకర చేప పడ్డది. లైన్ మాత్రం సూపర్ ఉంది, 13X. కానీ చేపన అసలు అజీబ్ ఉన్నది. ఆల్రెడీ ఒకటి పడ్డది కానీ రికార్డ్ చేయలేదు, జస్ట్ టెస్టింగ్ కోసం వేసుకుండే. ఇదైతే రెండోది పడ్డది. ఇక చూడు, అరే గింతగానమా, దీనికి ఏం రోగం వచ్చి ఉంటుంది గాయస్, మీరు చెప్పురు ఒకసారి. గింతగానం వంకర ఉంది. ఓకే చలో మనం అయితే ఓపెన్ చేసుకుందాం. లిప్ గ్రిప్ కటర్ తేలే నేను, సో ఇది తెచ్చిన అనమాట. సూపర్ ఎక్సలెంట్. చూడు ఇదైతే అమ్మ పట్టుకోవాలంటేనే భయం అవుతుంది. గింత వంకర ఉంది ఇది గాయస్, 12 వంకరలు ఉంది ఇది. సూపర్ సూపర్, బడీ సైజ్, బడీ సైజ్ గాయస్, బడీ సైజ్, బడీ సైజ్, బడీ సైజ్. అబ్బా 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 అబ్బా, సూపర్ సాలిడ్ ఫిష్. దీనికి ఏ రోగాలు లేవు, మంచిగా ఉంది ఫ్రెష్గా. చూసారా, సూపర్ ఎక్సలెంట్. చాలా వెచ్చగా ఉంది గాయస్, చల్ల చలికి వెచ్చ వెచ్చని చేపలు. ఏ రుకో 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 జరా, రుకో జరా. సూపర్ గాయస్, మంచిగా అవుతుంది షికారి.
అబ్బా.
అయ్యో దున్నపోతు దున్నపోతు గాయస్, చూస్తారు కదా. ఇగో మన ట్రంప్ రాడ్ మీద లైన్ కూడా చూస్తారు కదా, 13X super power excellent. 2.5 ఉంటుంది ఈజీగా. సైజ్ చూసి మీకు అర్థమవుతుంది. లిప్ పరిగెడి మామ, అది చాలా పెద్ద సైజు గాయస్. ఉండే కొద్ది ఉండే కొద్ది సైజులు పెరుగుతున్నాయి.
దేక్కో సూపర్ షాందారే ఎక్సలెంట్. పెద్ద సైజ్, పెద్ద సైజ్, బడీ సైజ్, బడీ సైజ్. లైన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ట్రంప్ రాడ్ కూడా చూస్తారు కదా, ఎక్సలెంట్ సాలిడ్ ఉందన్నమాట. Highlight highlight. Lip rip ఎక్కడనే తగిలిస్తున్నా. Super size, excellent. Like మారో జీ, లైక్ మారో. గాయస్ షికార్ అయితే అయిపోయింది. వేడర్లు కూడా బాగానే పనిచేస్తున్నాయి గుంతలల్లా. చేపలు అయితే చూపిస్తారా? అరే అయ్యలేకపోతున్నా గాయస్, లాక్కుని పోవాల్సి వస్తుంది. గాయస్ వీడియో చూడండి, మనకైతే ఎన్ని చేపలు పడ్డాయో. తీయనా, నాకు చేతులు గడ్డలు కట్టినాయి, చల్ల చలికి పట్టుకోలేకపోతున్నా. 1 2 3 4 5 పీసులు పడ్డాయి.
టైగర్స్ టైగర్స్.
జబర్దస్త్ సైజులు పడ్డాయి గాయస్. చూస్తారు కదా, చేపలు అయితే మంచి సైజులు పడ్డాయి. కూర మందం చాలు. ఇక నేను ఎప్పుడు వచ్చినా కూర మందం పట్టుకుంటా.
కట్టిపిల్ల ఒకటి.
అన్న వాళ్ళకు రెండు, నాకు రెండు, అట్లా ఎక్కువ ఎక్కువ పట్టొద్దు, ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో మనకు ఉండవు కాబట్టి తక్కువ తక్కువ పట్టుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా స్పాట్కి వెళ్తే సంచులు సంచులు మోసుకురాకండి, కొన్ని పట్టుకోండి. మన నెక్స్ట్ జనరేషన్ కూడా పట్టుకోవాలి కదా యాంగ్లర్స్, ఓకేనా? చలో, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, హైప్ చేయండి వీడియోకి అయితే ఖచ్చితంగా, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పటి వరకు టాటా, బై బై.